అందరికీ నమస్తే అండి. T D P Janasena first list ready అయింది రెడీ అయింది రిలీజ్ అయింది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించి తొంభై నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించారు. జనసేన పార్టీకి సంబంధించి ఐదు ప్రకటించారు ఇరవై నాలుగులో. మిగిలిన ఏమో చెప్తానని చెప్పారు, ప్రకటిస్తారు ఒక రెండు మూడు రోజుల్లో. సో ఇక్కడ మనం జిల్లాల వారీగా ఎవరెవరికి సీట్లు ఇచ్చారు, ఏ ఏ నియోజకవర్గాల్లో ఇవ్వలేదు, ఫస్ట్ లిస్ట్లో రాని నియోజకవర్గాల్లో ఎవరికి ఇచ్చే అవకాశం ఉందనేది మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా చెప్తున్నాం. సో దీనికి ప్రీవియస్ వీడియోలో శ్రీకాకుళం జిల్లాలో ఎవరెవరికి వచ్చే ఛాన్స్ ఉందనేది చెప్పాను. సో ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. పన్నెండులో పార్టీ ఫస్ట్ లిస్టులో ఏడుగురు పేర్లు పెట్టింది, ఏడు నియోజకవర్గాలు ఫైనల్ చేశారు. సో మరి మిగిలిన ఐదు నియోజకవర్గాల్లో ఎవరికి ఇస్తారు, ఎందుకు ఆపారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ పార్టీ చెప్పింది ఏంటంటే ఎర్రగొండపాలెం గూడూరు ఎరిక్షన్ బాబు గారు, పరుచూరు ఏలూరి సాంబశివరావు గారు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్ గారు, సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ గారు, ఒంగోలు దామచర్ల జనార్దన్ గారు, కొండెపి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు చెప్పారు. ఆపిన ఐదు ఏంటంటే గిద్దలూరు, మార్కాపురం, దర్శి, చీరాల, కందుకూరు. ఆపిన ఐదు ఇవి: కందుకూరు, దర్శి, చీరాల, మార్కాపురం, గిద్దలూరు ఆపారు. గిద్దలూరు ఇన్ఛార్జిగా ప్రస్తుతం అశోక్ రెడ్డి గారు ఉన్నారు. కాకపోతే ఈ సీటు దర్శి లేదా గిద్దలూరు జనసేన పార్టీకి ఇవ్వాలనేది పార్టీ ఆలోచన. పొత్తుల్లో భాగంగా దర్శి లేదా గిద్దలూరు. గిద్దలూరులో ఆల్రెడీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ సింబల్ గెలిచింది కాబట్టి, అలాగే ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఓట్ బ్యాంక్ కూడా బాగానే ఉంది కాబట్టి, సో అశోక్ రెడ్డి గారు కూడా గత ఎన్నికల్లో చాలా మైనస్తో ఓడిపోయారు కాబట్టి ఇక్కడ ఈ సీటు జనసేనకి ఇచ్చేసి దర్శిలో టీడీపీ తీసుకుంటే బాగుంటుంది అనేది ఆలోచిస్తున్నారు. లేదు ఒకవేళ దర్శి జనసేనకి ఇస్తే, దర్శి కూడా జనసేన ఆశిస్తుంది, దర్శి ఒకవేళ జనసేనకి ఇస్తే గిద్దలూరు అశోక్ రెడ్డి గారికే ఇస్తారు. అలా ఆపారనమాట. దర్శి నియోజకవర్గాన్నేమో బాచిన కృష్ణ చైతన్య గారు ఆశిస్తున్నారు. అలాగే అక్కడ ఒక ఆయన శంకర్ గారు ఏదో పేరుంది ఎన్ఆర్ఐ, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఆశిస్తున్నారనమాట, అక్కడ ఇవ్వచ్చు. ఇక మార్కాపురం కూడా ఆపడానికి కారణం ఏంటంటే అక్కడ కందుల నారాయణ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన రెండుసార్లు ఓడిపోయారు వరుసగా. సో ఆయన ప్రస్తుతానికైతే ఫైనాన్షియల్గా వీక్గానే ఉన్నారు, ప్లస్ పార్టీ విషయంలో కూడా ఆయన అంత స్ట్రాంగ్గా లేరు అనేది పార్టీ నమ్ముతోంది. కాకపోతే లోకల్లో ఆయన పట్ల కొంత సింపతి ఉంది, కొంత నెట్వర్క్ చేసుకుంటున్నాడు, ఆయన కష్టపడుతున్నాడు. సో ఆయనకి ఇవ్వాలి అనే క్యాడర్ ఆలోచన కూడా ఉంది. కాకపోతే ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి ఒక నాయకుడు సీటు అడుగుతున్నారు. మార్కాపురం టీడీపీ సీటు వైసీపీ నుంచి ఒక నాయకుడు వచ్చి ఈ సీటు మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. సో ఆయన కోసం ఈ సీటు ఆపారనమాట. ఇక కందుకూరు ఎందుకు ఆపారంటే కందుకూరు ఇన్ఛార్జిగా ఇంటూరు నాగేశ్వరరావు గారు ఉన్నారు. యాక్చువల్గా ఆయన రాష్ట్రంలో టీడీపీ ఇన్ఛార్జీల్లో బాగా కష్టపడిన వ్యక్తి. ఆయన తెలుగుదేశం పార్టీని బాగా నిలబెట్టాడు. ఆయన ఖర్చు పెట్టాడు, కష్టపడ్డాడు. చాలా జాగ్రత్తగా వినాలి. ఖర్చు పెట్టాడు, విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాడు, అలాగే కష్టపడ్డాడు ఆయన. కానీ రావాల్సిన మైలేజీ ఆయనకు రాల. నోటి దురుసు కారణంగా కొంత అంటే ఇంటర్నల్గా కొన్ని ఆయన ఆడిన మాటలు బయటకు వెళ్ళి పార్టీ పెద్దల్లో కాస్త హర్ట్ అయ్యాయి అన్నమాట. సో అందుకని ఈయనకు సీటు ఇచ్చే విషయంలో పార్టీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే పరిస్థితి వచ్చింది. యాక్చువల్లీ ఇంత కష్టపడిన వ్యక్తికి ఇవ్వాలి, కానీ కొంత లూజ్ టాకు ఆయనకు దెబ్బేసింది. సో ఈ నియోజకవర్గం కూడా పార్టీ ఒకవేళ వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే గారు వస్తే ఆయనకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. లేని పక్షంలో నాగేశ్వరరావు గారికే ఛాన్స్ ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు అనమాట ఇక్కడ ఈ సీటు. ఇక చీరాల, చీరాలలో రైట్ క్యాండిడేట్ రైట్ ఆప్షన్ కోసం పార్టీ చూస్తోంది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది చూస్తున్నారు. ప్రజెంట్ ఇన్ఛార్జ్గా ఎంఎం కొండయ్య యాదవ్ గారు ఉన్నారు, కానీ ఇక్కడ మరో బీసీకి ఎవరికైనా ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో పార్టీ ఉందన్నమాట. సో రకరకాల ఆప్షన్స్ అయితే చూస్తున్నారు, ఏం జరుగుతుందనేది చూడాలి. ఇలా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏడు కన్ఫర్మ్ చేశారు, ఐదు పెండింగ్లో పెట్టారు. పెండింగ్ పెట్టిన ఐదు కూడా పార్టీ కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు కాబట్టే ఆపారు. పార్టీ కూడా ఇంకా డిసైడ్ అవ్వాలి, అక్కడ ఉన్న ఇన్ఛార్జీలకి ఇవ్వాలా మార్చాలా అనే విషయంలో ఆపారనమాట. Thank you.